కూడా ఫేమస్ చేద్దాం.
అంకాపూర్ స్పెషల్. ఇదిగోండి, ఇతను సాయి బన్నీ ఆర్డర్ మెస్కు సంబంధించినటువంటి చెఫ్.
మనకు నచ్చ
ఇదిగో ఇచ్చి పడేస్తుండు.
సీనియర్ చెప్పు.
చిన్న గిన్నెలో ఉల్లిగడ్డ వేసి నూనె వేసిండు. ఏంది మిత్రమా అది?
మసాలా, స్పెషల్ మసాలా.
ఇగో ఇది చికెన్, ఇది నాటుకోడి చికెన్. పసుపు వేసిండు ఫస్ట్. చల్లాడు. ఈ అంకాపూర్ స్పెషాలిటీ మనకు తెలియాలి ఇవాళ. ఇదేంది?
అల్లం
అల్లం. గట్టి చెప్పు జర.
అల్లం అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ అంట ఇది. చూసారు కదా ఎట్లుందో. ఇగో ఇది అల్లం పేస్ట్, ఇది నాటుకోడి చికెన్. మళ్ళీ ఇగో ఇటు వచ్చి దీని మీద నడుపుతా ఉన్నాడు. ఇప్పుడు ఏం వేస్తున్నారు?
మెంతెం మెంతెం
మెంతెం వేస్తున్నారు.
అరే అనుకో అడ్డంగా తీరా జర్నలిస్ట్ నువ్వు అడ్డంగా ఫోన్ అడ్డంగా పెట్టాడు ఎప్పుడైనా విజువల్ కోసం.
ఏం వేసినావు ఇందాక?
కరివేపాకు,
కరివేపాకు వేసాడు ఇందాక.
కరివేపాకు చెప్తావారా?
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం
ఓ కలుపుతా ఉన్నాడు. సిలిండర్ మీద వేస్తున్నాడు మళ్ళాగే.
వీడియోలో
నవ్వుతా ఉన్నాడు పాపం పిల్లాడు, కొంచెం షై ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు చికెన్ ఇందాక ఏమైనా కలిపారు ఇందులో?
సేమ్ అంతే వీడియోలో చూపెడతారు.
స్కిన్నా స్కిన్ లెస్సా?
స్కిన్
స్కిన్నే. అంకాపూర్ స్పెషల్ చికెన్లో స్కిన్ ఉంటుంది. అంటే రెగ్యులర్ దేశీ నాటుకోడి స్టైల్ మన ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లే ఉంటుంది. కాకపోతే వీళ్ళ మసాలా స్పెషల్, అదే దీనికి టేస్ట్ తీసుకొస్తారు అనమాట. మీకు ఇప్పటిదాకా చూసిన ప్రాసెస్ బట్టి అర్థమవుతూ ఉంటుంది. అదిగోండి ఆ చికెన్ మసాలాతో కలిపిన గిన్నె, ఇదిగో ఈ గిన్నెలో నీళ్ళు పోసి కలుపుతూ ఉన్నారు. ఇదే అంకాపూర్ స్పెషల్ మసాలా ఇప్పుడు వేసిండు. ఇదిగోండి, ఇది సీక్రెట్ చెప్పానని చెప్పిండు ఆల్రెడీ. అదే ఏం పొడి అది?
చెప్పండి.
అదే చెప్పాడట. ఇదేంటి ఉప్పా? ఏమో ఇవన్నీ వేస్తున్నా కానీ చెప్తలేడు ఆయన. అట్లా ఎన్నిసార్లు వేయాలి?
మనకి నచ్చిన సార్.
అయిపోయిందంటే టైం పడుతుందా?
ఇంకో 5 minutes
ఇది అంకాపూర్ దేశీ చికెన్ కోడి సంబంధించిన ఫైనల్ టచ్ ఉంది, ఉడుకుతా ఉంది.
ఇప్పుడే మసాలాలు క్లోజ్ చేస్తాం. ఫైనల్ టచ్
తమ్ముడు ఇటు గ్యాప్ ఉంటుంది కదా, మోషన్ బోర్డు
వాష్ ఉంటుంది. మెట్లు దిగి అటు గ్యాప్లో
అంటే కిందంతా ఖాళీ ఇది
ఈ సాల్ట్ ఇదైతే పక్క సాల్ట్.
వేసుడు కూడా స్టైల్ ఉందను.
ఇందులో కూడా ఒక స్టైల్ ఉంది. అవును, ఇగో మళ్ళీ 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 ఎగలే ఉప్పు పచ్చి.
చల్లుతుండు.
మళ్ళీ మీకు ఎక్కువైపోతే
అవునవును.
నాకు ముందే ఉంటుంది.